Welcome to KSR Car Consultancy. ఇప్పుడు మీరు చూసే వెహికల్ వచ్చేసి 2019 model Swift VDI diesel vehicle అండి. ఇది diesel version vehicle. Front bumper touch off అయింది. ఫ్రంట్ బానట్ ఒకటి చేంజ్ అయింది వెహికల్కి, రీప్లేస్మెంట్ అయింది చిన్నగా ఎక్కడో తగిలితే. టైర్స్ వచ్చేసి 80% ఉన్నాయి. ఫ్రంట్ సీట్ కవర్లు ఓకే ఉన్నాయి. బ్యాక్ సీట్ కవర్లు కూడా ఓకే ఉన్నాయి. కిలోమీటర్ వచ్చేసి 1,12,000 తిరిగింది ఇది. రైట్ సైడ్లో డోర్ ఒరిజినల్ ఉంది. బ్యాక్ డోర్ ఒరిజినల్ ఉంది. బ్యాక్ సీట్ కవర్లు మంచిగా ఉన్నాయి. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. బ్యాక్ డిక్కీ రీప్లేస్మెంట్ అయింది. క్వార్టర్ ప్యాన్లు ఒరిజినల్ ఉన్నాయి, చేంజ్ ఏం కాలేదు, original. Dickey boot space complete original ఉంది, ఎటువంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని కూడా 80% ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ డోర్ కొంచెం చేంజ్ అయింది. ఇది రీప్లేస్మెంట్ అయింది. ఇక సిపిలో కొద్దిగా రిపేర్ అయిందండి, ఇది కొంచెం వరకే. ఏ పిల్లర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ డోర్ ఒరిజినల్, చేంజ్ అవ్వలేదు. టైర్స్ నాలుగు, four tyres plus stepney మొత్తం 80% టైర్స్ ఉన్నాయి. బానట్ రీప్లేస్మెంట్ అయింది. అప్రాన్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఒరిజినల్.
క్లచ్ తొక్కాలి. ఇంజన్ నుంచి ఆయిల్ కానీ గ్యాస్ కానీ ఏం లేదు. ఇంజన్ కంప్లీట్గా సైలెన్స్ ఉంది. అవి చేయరా. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మీకు 5 ల్యాక్స్లో ఉంది. మీకు ఇదే కాకుండా ఇంకా వేరే ఏ వెహికల్ అవసరం పడినా నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.